Hi friends, ఈ రోజులలో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ గ్రామర్ నుండి ట్వంటీ లేదా థర్టీ మార్క్స్ అడుగుతున్నారు. ఇప్పుడు మనము ఈ twenty thirty marks twenty marks twenty five twenty three twenty six or twenty seven twenty ఏ మార్క్స్ అడిగినా మనము చేయాలంటే మనకు గ్రామర్ మీద మంచి ఐడియా ఉండాలి. ఇంగ్లీష్ గ్రామర్, ఈ ఇంగ్లీష్ గ్రామర్లో ముఖ్యంగా మనము yes six seventh eighth ninth tenth class సంబంధించిన గ్రామర్ పార్ట్ మీద మంచి అవగాహన ఉండాలి. ఇందులో ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఈ గ్రామర్ పార్ట్లో ఉన్న చాప్టర్స్ గురించి కాకుండా బేసిక్, ఈ వీడియోలో మీకు బేసిక్ సెంటెన్స్ ఫార్మేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ తర్వాత వీడియోలో మీకు గ్రామర్ మీద ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ గ్రామర్లో చాప్టర్స్ ఎన్ని ఉంటాయి, ఎలా అడుగుతారు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎస్ ముఖ్యంగా మనము ఎస్ ముఖ్యంగా మనము ఈ ఇంగ్లీష్ గ్రామర్లో ముఖ్యంగా మనము నేర్చుకోవాల్సినది ఏంటంటే బేసికల్గా సెంటెన్స్ అంటే ఏంటిది అనే దాని గురించి మనము నేర్చుకుందాం. సెంటెన్స్ అంటే ఏంటంటే వాక్యం. మరి వాక్యంలో ఏమేమి ఉంటాయి, వాక్యం గురించి తెలిస్తే మనకు ఎస్ ఇంగ్లీష్ గ్రామర్ గురించి ఈజీ. ఆ సెంటెన్స్ గురించి తెలియదు అనుకోండి, ఎస్ ఇందులో ఉండే చాప్టర్స్ గురించి నేర్చుకోవడం చాలా ఇబ్బంది ఉంటుంది. ఫస్ట్ మనము ఇంగ్లీష్ గ్రామర్లో సెంటెన్స్ అంటే ఏంది, what is a sentence? Sentence means a group of words, కొన్ని పదాల కలయిక. ఆ పదాలు ఏ పదాలు ఉంటాయంటే subject, verb, object, a group of words. ఓకేనా? ఈ పదాల సముదాయాన్ని మనం ఏమంటామంటే వాక్యం అంటాం. అదే ఈ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ను మనం తెలుగులో ఏమంటామంటే కర్త, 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 కర్మ, కర్త, కర్మ, క్రియ. ఎస్ ఈ గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో ఉండే ఎస్ కర్త, కర్మ, క్రియల గురించి తెలుసుకోవాలి. ఎస్ సెంటెన్స్లో మెయిన్ ఏంటంటే వీటి గురించి తెలుసుకుంటే ఇంగ్లీష్లో గ్రామర్ పార్ట్ చాలా ఈజీ. ఓకేనా? ఎస్ అంటే ఏంటంటే సబ్జెక్ట్స్. ఎస్ అంటే ఏంటంటే సబ్జెక్ట్స్. వేటిని మనము సబ్జెక్ట్స్ అంటాము? సబ్జెక్ట్స్ అని వేటిని అంటామంటే పని చేసేవారు. వాటిని తెలుగులో ఏమంటారంటే కర్తలు. సబ్జెక్ట్స్ అంటే ఏంటంటే కర్తలు. చూడండి, నేను బోధిస్తున్నాను, I am teaching, I am teaching a lesson, I is a subject. మేము ఇక్కడికి వచ్చాము, we came here, we is a subject. నీవు ఏదైనా చేయగలవు, you can do anything, you is a subject. They are playing football, they is a subject.
Yes, is eating a mango. He is a subject. She sang a song. ఆమె పాట పాడింది. She, she is a subject. It is walking. It, it is a subject. So these are called subjects in English language. I, we, you, they, he, she, it, name. అంటే సెంటెన్స్లో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అనే పదాలు ఉంటాయి కాబట్టి ఈ పదాల గురించి నేర్చుకుంటున్నాం. సబ్జెక్ట్స్ అంటే ఏంటంటే I, we, you, they, he, she, it. These are called subjects. Suppose Rakesh అనే నేమ్, స్వప్న అనే నేమ్, ఆ నేమ్ అనే పదాన్ని కూడా మనము సబ్జెక్ట్ మనము కన్సిడర్ చేసుకోవచ్చు. Name is also a subject. In every sentence as subject, subjects are I, we, you, they, he, she, it, name. I, I అంటే తెలుగులో మీనింగ్ ఏంటంటే ఐ నేను. వి అంటే తెలుగులో మీనింగ్ ఏంటంటే మేము లేదా మనము. యు అంటే తెలుగులో మీనింగ్ ఏంటంటే నీవు లేదా మీరు. దే అంటే తెలుగులో మీనింగ్ ఏంటంటే వారు. హీ అతడు, షీ ఆమె, ఇట్ అది లేదా ఇది, నేమ్ పేరు. These are called subject. సెంటెన్స్లో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అనే పదాలు ఉన్నాయి కాబట్టి సబ్జెక్ట్స్ గురించి నేర్చుకున్నాం. I, we, you, they, he, she, it, name. I నేను, వి మేము మనము, యు నీవు లేదా మీరు, దే వారు, ఈ అతడు, షీ ఆమె, ఇట్ అది లేదా ఇది, నేమ్ పేరు. అంటే ఇంగ్లీష్ గ్రామర్లో ముఖ్యంగా నేర్చుకోవాల్సింది సెంటెన్స్. సెంటెన్స్లో సబ్జెక్ట్స్ ఉన్నాయి కాబట్టి సబ్జెక్ట్స్ నేర్చుకున్నాం. తర్వాత ఏముంది ఒక పదము వి అంటే ఏంటంటే వర్బ్. వర్బ్ అంటే ఏంటంటే క్రియ, పని చేయడం. ఓకేనా? పని చేసే ఆ పదాన్ని మనం ఏమంటామంటే వర్బ్ అంటారు. ఎస్, వర్బ్. వర్బ్ అంటే ఏంటంటే క్రియ. ఇక చూడండి, క్రియలు ఎన్ని రకాలు ఉంటాయి చూద్దాం. ఒక సెంటెన్స్ రాస్తాను నేను ఇంగ్లీష్లో. I will, I will play, I will play football. నేను ఫుట్బాల్ ఆడుతాను. ఇందులో ఈ సెంటెన్స్లో ఐ అనే పదాన్ని మనం ఏమంటామంటే సబ్జెక్ట్ అంటాం. ఐ అనే పదాన్ని మనం ఏమంటామంటే సబ్జెక్ట్ అంటాం. ఇందులో ప్లే అనే పదాన్ని ఏమంటామంటే వర్బ్ అంటాం. ఈ సెంటెన్స్లో in this sentence football is an object.
మరి ఇక్కడ ఇంకో పదం మిగిలిపోయింది. ఆ పదం ఏంటంటే విల్. ఈ విల్ అనే పదాన్ని ఏమన్నా ఏమంటారంటే విల్ అనే పదాన్ని కూడా మనము వర్బే అంటాం. కాకపోతే ఈ సెంటెన్స్కి సహాయపడుతుంది కాబట్టి దీన్ని సహాయక క్రియ అంటారు, హెల్పింగ్ వర్బ్ అంటారు. ప్లే అంటే ఆడడం కదా, ఈ ఆడడం కాబట్టి ఆడడం అంటే యాక్షన్ కదా, కాబట్టి ఈ ప్లే అనే పదాన్ని ఏమంటారంటే మెయిన్ వర్బ్ అంటారు. In every sentence two types of verbs are there. The first one helping verb, the second one main verb. Suppose we we are we are learning we are learning Hindi. In this sentence learning is a main verb. Learning is a main verb. What about are? Are is an is a helping verb. What about we? We అనేది ఏంటంటే సబ్జెక్ట్. హిందీ అనే పదాన్ని ఏమంటారంటే ఆబ్జెక్ట్. అంటే మనకు సెంటెన్స్లో టూ టైప్స్ ఆఫ్ వర్బ్స్ ఉన్నాయి. Two types of verbs are main verbs and helping verbs. పనిచేసే పదాన్ని ఏమంటారంటే వర్బ్ అంటారు. ఈ వర్బ్లు ఎన్ని రకాలంటే two types. Verbs are verbs are two types. ఓకేనా? Verbs are two types. The first one the first one is main verbs. పనిచేసే పదాలను మనం ఏమంటామంటే పనిచేసే పదాలను మెయిన్ వర్బ్స్ అంటారు. పనిచేసే పదాలను ఏమంటారండి? Main verbs. Okay. అదే సెంటెన్స్కు సహాయపడే పదాలను సెంటెన్స్కు సహాయపడే పదాలను ఏమంటారంటే we are called helping helping verbs. Verbs can be classified into verbs can be classified into two types. Verbs can be classified into two types. The first one is helping verbs. The second one is second one is yes helping verbs. First one is main verbs, second one is helping verbs. ఇక్కడ చూద్దాము అసలు మెయిన్ వర్బ్స్ అంటే ఏంది, హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంది తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, look at me all of you. Play play అనే ప్లే అనే ఒక వర్బ్ ఉందనుకోండి. ఈ వర్బ్ ఎన్ని రకాలు ఉంటాయంటే మళ్ళీ మెయిన్ వర్బ్స్ ఎలా ఉంటాయి చూడండి. ప్లేని ఎలా రాయొచ్చు అంటే ప్లేడ్. ప్లే అంటే మీనింగ్ ఏంటంటే ఆడుట. ప్లేడ్ అంటే ఏంటంటే ఆడెను. ప్లేడ్ అనగా మళ్ళీ ఆడెను. ఈ విధంగా వర్బ్స్ ఉంటాయి. ప్లేను, ప్లేడ్, ప్లేడ్ అని చెప్పొచ్చు. ఇంకో వర్బ్ ఉంటుందండి, ఆ వర్బ్ ఏంటంటే ప్లేయింగ్ అని ఉంటుంది. ప్లే అంటే ఆడుట, ప్లేడ్ ఆడెను, ప్లేడ్ ఆడెను, ప్లేయింగ్ ఆడుచుండుట. సపోజ్ గో అంటే మీనింగ్ ఏంటంటే వెళ్ళుట, వెంట్ వెళ్ళెను, గాన్ వెళ్ళెను, గోయింగ్ వెళ్ళుచుండుట.
రైట్ అంటే మీనింగ్ ఏంటంటే రాయుట, రోట్ రాసెను, రిటెన్ రిటెన్ రాసెను, రైటింగ్ రాయుచుండుట. ఈ విధంగా వర్బ్స్ ఉంటాయండి. Right, wrote, written, writing. ఇందులో మీకు ఈ ఫామ్ని ఏమంటామంటే ఈ ఫామ్ను మనము ప్రజెంట్ ఫామ్ అంటాం. ఏమంటామమ్మా దీన్ని? ప్రజెంట్ ఫామ్ అంటాం. ఈ వర్బ్స్ ఇవన్నీ మెయిన్ వర్బ్సే, ఓకేనా? ఈ ఫామ్ని ఏమంటామంటే పాస్ట్ ఫామ్ అంటాం. ఏమంటాం దీన్ని? పాస్ట్ ఫామ్ అంటాం. ఎస్, దీన్ని ఏమంటామంటే పాస్ట్ పార్టిసిపుల్ అంటాం. ఏమంటాం దీన్ని? Past past participle. ఈ ఫామ్ని ఏమంటారంటే present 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 participle, present participle. Present form, past form, past participle, present participle, ఇవన్నీ మెయిన్ వర్బ్స్కి వస్తాయండి. తర్వాత మనం హెల్పింగ్ వర్బ్స్ గురించి నేర్చుకుందాం. దీన్ని ప్రజెంట్ ఫామ్ అంటారు. ఇంకా సింపుల్గా మనం ఏమనొచ్చు అంటే ఈ ఫామ్ను yes, first form of the verb it is a V one, second form of the verb it is a V two, third form of the verb it is a V three, fourth form of the verb it is a V four. Main verbs చూడండి, V one, V two, V three, V four. V one అనే వర్బ్ వి వన్కు just added ing form to the V one, added ing form to the V one. V వన్కు నేను ఏం చేస్తానంటే ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తాను. Play, playing, go, going, write, writing, fly, fly, flying, fly, flying, do, do, doing, come, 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 coming. ఈ విధంగా మనము just I added ing form to the V one, you get V four, fourth form of the verb. ఓకేనా? ఎప్పుడైతే మనం వి వన్కు ఐఎన్జి అనే లెటర్స్ కనుక మనం యాడ్ చేసామనుకోండి, మనము వి ఫోర్ గురించి తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు చేయవలసిన పని ఏంటంటే వి టూ వి త్రీని మీరు బైహార్ట్ చేయవలసిందే. ఇక ఈ వర్బ్స్ వస్తేనే సెంటెన్స్ ఫార్మేషన్లో మనము వాక్య నిర్మాణం చేయొచ్చు. ఓకేనా? ఫ్లై, వర్బ్ వి టూ చూడండి, flew, verb V three flown. Okay, do, verb V two did, verb V three done, verb V four doing, come, verb V two came, verb V three come. ఈ విధంగా మనకు వర్బ్స్ ఈ విధంగా ఉంటాయండి, V one, V two, V three, V four. ఇంకా చూడండి, ఈ వర్బ్ వి ఫోర్ కాకుండా వి ఫైవ్ కూడా ఉంటుందండి. ఈ వర్బ్ వి వన్కు మనం ఏం చేయాలంటే ఎస్ యాడ్ చేసామనుకోండి, ఇక్కడ మనకు వర్బ్ వి ఫైవ్. ఈ వర్బ్ వి వన్కు ఈఎస్ యాడ్ చేసామనుకోండి, ఈఎస్ ఈఎస్ యాడ్ చేసామనుకోండి వర్బ్ వి ఫైవ్.
ఇక్కడ ఉన్న ఫ్లై అనే వర్బుకు మనం ఏం చేయాలంటే ఫ్లై అనే వర్బుకు వై తీసేసి వైని రిమూవ్ చేసేసి ఎస్ఐఈఎస్ అనే లెటర్స్ యాడ్ చేసామనుకోండి, you get verb V five. This verb this verb V five we are using in the simple present tense. Simple present టెన్స్లో verb V five ఉపయోగిస్తాం. అంటే వర్బ్ వి వన్కు వర్బ్ వి వన్కు ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ అనే లెటర్స్ మనం యాడ్ చేసినప్పుడు you get V five. ఇప్పుడు రైట్ అనే వర్బ్ ఉందండి. రైట్ అనే వర్బుకు మనం ఏం చేయాలంటే ఎస్ యాడ్ చేస్తే సరిపోతుంది. రైట్ అనే వర్బుకు మనం ఏం చేస్తాము? S, you get V five. Do అనే వర్బుకు ఏం చేయాలంటే ఇక్కడ మనము ఎస్ యాడ్ చేస్తాం కదా, ఇక్కడ మనం ఈఎస్ యాడ్ చేయాలి, you get V five. Come అనే వర్బ్ వి వన్కు ఎస్ యాడ్ చేస్తే you get V five. ఈ విధంగా V one, V two, V three, V four, V five అంటే మెయిన్ వర్బ్స్ ఇలా ఉంటాయండి. ఓకేనా? ఎస్, ఈ విధంగా main verbs V one, V two, V three, V four, V ఫైవ్గా ఉంటాయి. వీటి గురించి మనము క్లియర్గా నెంబర్ ఆఫ్ వర్బ్స్ మనం ఏం చేయాలంటే ఎస్ ప్రాక్టీస్తో పాటు బైహార్ట్ చేయాలంటే షార్ట్కట్ మెథడ్ అంటూ ఉండదు. ఇలా వర్బ్స్ మనం రాసుకుందాం. మెయిన్ వర్బ్స్ చూడండి, play, play, verb V two played, verb V three played, verb V four playing, verb V five plays. ఓకేనా? ఇంకో వర్బ్ తీసుకుందాం, ask, verb V two asked, verb V three asked, verb V four asking, verb V five asks. ఓకేనా? Act, verb V two acted, verb V three acted, verb V four acting, verb V five acts. ఈ విధంగా వర్బ్స్ నేర్చుకోవాలి. ఇంకా చూడండి.